హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని మరో గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోకి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి రైతు బంధు అనగా Rythubharosa పథకానికి సంబంధించిన వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి డబ్బులు విడుదల చేసేందుకు మన యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు డేట్ అయితే ఫిక్స్ చేశారండి. సో నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో భాగంగా మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ నేరుగా ఖాతాలలోకి పెట్టుబడి సాయాన్ని అందివ్వాలని దీనికి సంబంధించి ఫైనల్ డేట్ను కూడా అయితే మనకు అనౌన్స్ చేశారు. సో ఏ తేదీ నుంచి డబ్బులు అనేది మన ఖాతాలోకి రాబోతున్నాయి, సో ఎంత మొత్తంలో రాబోతున్నాయి, ఈసారి గరిష్టంగా 2 నుంచి 3 లక్షల మందికి పైగా అనర్హులనైతే రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి తొలగించింది. సో వీళ్ళ యొక్క లిస్టులో మీరున్నారా అంటే వీడియో చూస్తున్నటువంటి మీకు డబ్బులు వస్తాయా రావో కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయొద్దు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా అయితే చూడండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీకు ఈ వీడియో కింద కనిపిస్తున్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడు మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు ఈజీగా పొందొచ్చు. సో ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని చూస్తే ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేము అధికారంలోకి వచ్చాక రైతులకు సంబంధించి ప్రస్తుతం ఇస్తున్నటువంటి 10,000 కాస్త 2,000 రూపాయలు కలిపి నేరుగా 12,000 రూపాయలు అయితే పెంచి ఇస్తామని ప్రకటించారు. సో ఆయన ప్రకటించిన విధంగానే తొలుతైతే మనకు తొలి విడత కింద ఎకరా పొలం కలిగిన వారికి 6,000 చొప్పున అయితే నేరుగా ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రైతులు వచ్చేసి చాలామంది రీసెంట్లీ వచ్చినటువంటి వర్షాల వల్ల మనకు పంట పనులైతే మనకు స్టార్ట్ అయితే చేశారన్నమాట. అంటే పొలం పనులన్నీ కూడా రెడీ చేసుకుంటున్నారు. సో పొలానికి వెళ్ళి గెనాలు వేసుకోవడం, ఇంకా దుక్కులు దున్నించుకోవడం, ఎరువు వేయడం, విత్తనాలను పోసుకోవడం, సో ఇట్లాంటివన్నీ చేస్తూ ఉన్నారు. సో ఇట్లాంటివన్నీ చేస్తున్నాడు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మనం గనక పెట్టుబడి సాయం కింద కొంత అమౌంట్ను గనక వెలిగిస్తే ఆ పెట్టుబడి సాయంతో రైతులు నేరుగా దాన్ని యూజ్ చేసుకొని ఒక్కొక్క రైతు కూడా బయట ఎక్కడ అధిక వడ్డీలకు అప్పులు తెచ్చుకోకుండా సో పంటకి మనం కావాల్సినటువంటి పెట్టుబడి సాయం కింద ఇచ్చేటువంటి డబ్బులతోనే సో వాళ్ళైతే యూజ్ చేసుకొని ఎక్కడ బయట అప్పులు పాలు కాకుండా ఉంటారు అనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తుందంటే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా Rythubharosa పథకానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసేందుకు గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. ఈ రైతులకు డబ్బులు వచ్చేసి మనకు ఒక్కొక్కరికి 6,000 రూపాయల చొప్పున మనకు విడుదలైతే చేయబోతుంది. సో తొలి విడత కింద 6,000, రెండో విడత కింద 6,000 ఈ యొక్క Rythubharosa పథకం కింద టోటల్గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగానికి 12,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అయితే అందిస్తుంది. అయితే ఈ డబ్బులు అనేది మనకు ఒక ఎకరాకైతే 12,000, 2 ఎకరాలకైతే 24,000, ఇక 3 ఎకరాలకైతే ఇంకా మీరు పెంచుకుంటా పోండి, ఎకరాకు 12,000 ఎకరా పెంచుకుంటా పోయేదే 36,000 రూపాయలు. సో ఈ విధంగా మనకు డబ్బులు తీస్తున్నారనమాట. సో గతంలో మనకు 10,000 రూపాయలు ఉన్నప్పుడు, ఎకరాకి 10,000 రూపాయలు ఉన్నప్పుడు మనకు 30 ఎకరాలు 40 ఎకరాలు ఉన్న వారికి కూడా Rythubharosa పథకానికి సంబంధించి డబ్బులు అయితే గతంలో పడేటివి. కానీ ఇప్పుడు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే చిన్న సన్నకారు రైతులకే కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఆ యొక్క పథకం ప్రకారంగా మనం కూడా అయితే చిన్న సన్నకారు రైతులకి బెనిఫిట్ అయితే ఇవ్వాలి. సో అందరికైతే ఇవ్వకూడదని చెప్పేసి డిసైడ్మెంట్ చేసుకుని ఇప్పుడు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎవరైతే 5 ఎకరాల కంటే తక్కువ ఉన్నారో వాళ్ళందరికీ మొట్టమొదటిగా డబ్బులు అయితే విడుదలైతే చేయబోతున్నారు. సో ముఖ్యంగా భూమి విషయంలో మనకు ఒక కండిషన్ అయితే పెట్టారండి. ఖచ్చితంగా మనకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే నేరుగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకి 10 సెంట్ల కంటే పైన అయితే భూమి ఉండాలి. అండ్ మనకు 10 ఎకరాల కంటే ల్యాండ్ తక్కువ ఉండాలి. సో 10 సెంట్ల కంటే భూమి ఎక్కువ ఉన్న వారికి, 10 ఎకరాల కంటే భూమి తక్కువ ఉన్న వారికి, సో ఈ కేటగిరీస్లో ఎవరైతే ఎలిజిబిలిటీ సాధిస్తారో వారికి మాత్రమే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే పంపిణీ చేస్తుంది. మిగిలిన వారికి ఒక్క రూపాయి కూడా డబ్బులు అయితే రానే రావన్నమాట. సో ఈ విధంగా మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు భూమి విషయంలో కండిషన్ అయితే పెట్టారు. ఇక ఈ యొక్క కండిషన్తో పాటుగా ఎవరైతే ఈ యొక్క భూమికి సంబంధించి వెబ్ ల్యాండింగ్ అనేది చేసుకుని ఉంటారో వారికి మాత్రమే డబ్బులు ఇవ్వాలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో అయితే స్పష్టం చేసింది. సో ఎందుకు ఈ విధంగా మనకు పర్టికులర్గా ఈ వెబ్ ల్యాండింగ్ని పెట్టింది అంటే ఎవరైతే అనర్హులు ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించి తొలగించడం కోసం. సో ఎవరైనా సరే అనర్హులు ఉంటే ఈ వెబ్ ల్యాండింగ్ అనేది చేసుకున్నప్పుడు వాళ్ళకి భూమి ఎంత ఉందో అనేది ఈజీగా వాళ్ళ పేర్ల మీద ఉంటుంది కాబట్టి ఈజీగా అక్కడ ఫైండ్ అవుట్ అనేది చేయడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే వెబ్ ల్యాండింగ్ తప్పనిసరి చేసింది. వెబ్ ల్యాండింగ్ అంటే ఏం లేదండి, మీ పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డుని లింక్ చేసుకోవడం వెబ్ ల్యాండింగ్ అంటారు. సో ఈ విధంగా వెబ్ ల్యాండింగ్ అనేది కలిగి ఉండాలి. అండ్ ఇంకొక విషయం ఏమిటంటే ఎన్పిసిఐ మ్యాపింగ్ కూడా అయి ఉండాలి. చాలామందికి ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటేనే తెలియట్లేదు. ఏం లేదండి, ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటే మన ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి మనకు లింక్ అయితే చేసుకోవాలి, దాన్ని ఎన్పిసిఐ లింక్ అంటారు అనమాట. సో మామూలుగా బేసిక్గా నార్మల్ ఆధార్ లింక్ అయితే ఉంటాయి. మనం బ్యాంక్ అకౌంట్ చేసుకునేటప్పుడు బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్ లింక్ ఉంటుంది, కానీ ఆ లింక్ కాదు, ఇది స్పెసిఫిక్గా మనం మెన్షన్ చేయాలి అక్కడ ఎన్పిసిఐ మ్యాపింగ్ అని. ఇన్ కేస్ ఒకవేళ మీ బ్యాంక్ అకౌంట్లో మీకు కనుక ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉందా లేదా డౌట్ ఉంటే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ తీసుకుంటే సరిపోతుంది. ఈ పోస్ట్ ఆఫీస్లో ఉన్నటువంటి అకౌంట్ ఏం చేస్తున్నారో డైరెక్ట్గా మనకు ఎన్పిసిఐ మ్యాపింగ్తో వస్తుంది. గతంలో మీకు Rythubharosa డబ్బులు పడి ఉంటే ఎటువంటి ప్రాబ్లం లేదు, మనకు డైరెక్ట్గా డబ్బులు అయితే వచ్చేస్తాయి అనమాట. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో మొత్తంగా మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ పెట్టుబడి సాయం కింద ఈ నెలలోనే మనకు డబ్బులు అయితే విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు ప్రారంభించింది. స్టార్టింగ్లో మనకు 1 ఎకరా నుంచి 5 ఎకరాల మధ్యలో అయితే డబ్బులు అయితే మనకు పడబోతున్నాయి. అయితే ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏం చేసిందంటే ఎన్నికల కోడ్ అయితే ఉంది కాబట్టి మేము ప్రస్తుతానికి డబ్బులు అయితే వేయలేకపోతున్నాము. కానీ ఈ యొక్క ఎలక్షన్స్ కంప్లీట్ అయిన వెంటనే మనకు అనగా 15వ తారీఖు పైన నేరుగా రైతుల ఖాతాలోకి 15వ తారీఖున డబ్బులు అయితే విడుదల చేస్తారు.
15వ తేదీ పైన అయితే రైతుల ఖాతాలకు డబ్బులు పడుతూ వస్తాయన్నమాట. అంటే 1 ఎకరా పొలం కలిగిన వారికి మొదటి రోజున 6,000 రూపాయలు పడుతుంది. సో 2 ఎకరాల పొలం కలిగిన వారికి రెండో రోజున 12,000 రూపాయలు పడుతుంది. సో 3 ఎకరాల పొలం కలిగిన వారికి 18,000 రూపాయలు పడుతుంది. ఈ విధంగా మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకి నేరుగా దాదాపు 10 రోజుల పాటు 10 ఎకరాల పొలం కలిగిన వారికి కూడా డబ్బులు అయితే పడతాయి. సో ఒక్కొక్కరికి గరిష్టంగా 60,000 రూపాయలు అయితే వస్తాయన్నమాట. సో 10 ఎకరాలకు పొలం కలిగిన వారికి గనక డబ్బులు కనుక మనకు ఎంత పడుతుందో కనుక చూసుకుంటే నేరుగా ఈ యొక్క 10 ఎకరాలకు కలిపి 6,000 లెక్కన 60,000 రూపాయల వరకు నేరుగా ఖాతాలకైతే జమ అవుతాయి. సో ఇది మనకు 15వ తేదీ పైన అయితే విడుదల చేస్తారు. సో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఒక చిన్న సభ అయితే ఏర్పాటు చేసి అనంతరం రైతులతో మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే వాళ్ళతో మాట్లాడి వాళ్ళ యొక్క పరిస్థితులు ఎట్లా ఉన్నాయో చూసుకొని తర్వాత చెక్కులు అయితే పంపిణీ చేస్తారు. సో చెక్కులు అందరికీ కాదండి, జస్ట్ ఒక 5-6 మందిని స్టేజ్ మీద నిలబెట్టి రైతులకు చెక్కునిచ్చి తర్వాత కంప్యూటర్లో బటన్ నొక్కి డీబీటీ పద్ధతిలోనే ఈ యొక్క అమౌంట్ కూడా అయితే నేరుగా ట్రాన్స్ఫర్ అయితే చేస్తారు. సో మొత్తంగా మనం చూసుకున్నట్లయితే ఈ నెల 15వ తారీఖు పైన మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే డబ్బులు విడుదల చేసేందుకు శ్రీకారం అయితే చుట్టారు. దీనికి సంబంధించి 6,450 కోట్ల రూపాయలను మన యొక్క ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. సో ఇది మనకు రెండో విడత అన్నమాట. ఈ 2025 సంవత్సరంలో రెండో విడత కింద అర్హత కలిగిన వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేస్తారు. తొలి విడత కింద మనకు స్టార్టింగ్లోనే ఈ యొక్క ఇయర్లో మనకు డబ్బులు అయితే విడుదల చేశారు. తర్వాత మనకు రెండో విడత కింద మనకు ఈ నెల 15 నుంచి విడుదల చేస్తారు. అయితే మనకు కేవలం 5 ఎకరాల లోపల ఉన్న వారికి మాత్రమే ఫస్ట్ జమ అవుతాయి. సో వీళ్ళకి క్లియర్ అయిన తర్వాతే మనకు సెకండ్కి అంటే మనకు 5 ఎకరాల పై నుంచి 10 ఎకరాల మధ్యలో ఉన్న వారికి పడతాయి. టోటల్గా మనకు 10 రోజుల పాటు ఈ డబ్బులు అయితే పడతాయండి. సో ఫ్రెండ్స్, ఇదండి మొత్తంగా మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి వచ్చినటువంటి గుడ్ న్యూస్. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thank you for watching.